స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లలుంటే పోటీకి అనర్హత నిబంధన ఎత్తివేయడానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇది చట్టం కాబట్టి అసెంబ్లీ ద్వారా కాకుండా ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ గారికి పంపుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు.
మొన్న చెప్పినట్లు స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం 21(3) ఏదైతే అంశము ద్వారా ఇద్దరు పిల్లలకే పరిమితమైన అంశాన్ని ఈరోజు క్యాబినెట్ లో, మొన్న రాష్ట్ర క్యాబినెట్ లో డిస్కషన్ జరిగింది. దీన్ని ఈరోజు క్యాబినెట్ లో ఆమోదించడం కూడా జరిగిందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎందుకంటే అసెంబ్లీ లేదు, ఇది చట్టం కాబట్టి ఆర్డినెన్స్ ద్వారా క్యాబినెట్ ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ గారికి పంపించి ఈ పిల్లల నిబంధనల్ని తీసేసే కార్యక్రమాన్ని ఆర్డినెన్స్ ద్వారా ఇంప్లిమెంటేషన్ చేయాలని కూడా ఈరోజు రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయించడం జరిగింది. అదే.